బీఆర్ఎస్తో కొట్లాడే వారికి ఆర్మూర్లో బీజేపీ పదవులు ఇవ్వలేదని టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఈ పరిస్థితి రాష్ట్రమంతా ఉందని, బీజేపీ బీఆర్ఎస్ ఒకరికొకరు సహకరించుకుంటున్నారని అన్నారు. కేసీఆర్ దోపిడీని బీజేపీ బలపరుస్తుందని రేవంత్ విమర్శించారు. బీఆర్ఎస్ రాష్ట్రాన్ని దోచుకుంటున్నా ఎందుకు బీజేపీ చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. అరవింద్ కూడా మోడీ చెప్పింది తప్ప ఏం చేయలేరన్నారు. కాంగ్రెస్ నేతలపై ఈడీ, సీబీఐ కేసులు పెట్టిన బీజేపీ కేసీఆర్పై ఎందుకు పెట్టలేదని నిలదీశారు. శాండ్, ల్యాండ్, మైన్ అన్ని దందాల్లో బీఆర్ఎస్ నేతలే ఉన్నారన్నారు. రాష్ట్రంలో ప్రతి అరచకాలకు బీఆర్ఎస్, కేసీఆర్ కారణమని రేవంత్ రెడ్డి ఆరోపించారు.